పల్లవికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని చెప్పి శాన్విక హాల్లో కూర్చొని అబ్బా బాగా తల పగిలిపోతోంది, అబ్బా అబ్బా అని చెప్పి అల్లాడిపోతున్నట్టు యాక్షన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అటువైపు వస్తున్న బామ్మ అలాగే ఇటు పల్లవి చూస్తూ ఉంటారనమాట. ఇక అప్పుడు పల్లవి పాపం నిజంగానే తలనొప్పి అనుకుంటా అని చెప్పి వచ్చి శాన్వికతోని, నేను మీకు తలనొప్పి కదా మీకు నేను ఆయిల్ రాస్తాను, దెబ్బ తగ్గిపోతుంది అని చెప్పి ఇక ఆయిల్ బాటిల్ తీసుకొచ్చి హెడ్కి మసాజ్ చేస్తూ ఉంటుందన్నమాట. దీంతో ఇలాగే పని చేయించుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది శాన్వి మనసులో. ఇక అలా హెడ్ మసాజ్ చేస్తూ ఉంటుంది, బామ్మ కూడా అక్కడే ఉంటుంది. ఇక ఇటు శాన్వి అప్పుడే కాళ్ళు బాగా పట్టేస్తున్నట్టుగా కాలు కూడా తెగలాగుతుంది అని చెప్పి కొంచెం కాలు కూడా పట్టవా అని చెప్పి అడుగుతుంది పల్లవిని. సరే కదా అని చెప్పి పల్లవి కాలు కూడా మసాజ్ చేస్తూ ఆయిల్ రాస్తూ మసాజ్ చేస్తూ ఉంటే ఇక ముసి ముసి నవ్వుకుంటూ ఉంటుందన్నమాట శాన్విక. అది గమనిస్తుంది ఇటు పల్లవి కూడా. పల్లవి అనుకుంటుంది దీని పని ఇలా ఉందా, దీనికి బుద్ధి చెప్తాను అని చెప్పి కాలు మసాజ్ అయిపోయింది కదా మళ్ళీ మీకు తలనొప్పి కదా కొంచెం మళ్ళీ మసాజ్ చేస్తాను అని చెప్పి ఇక మళ్ళీ హెడ్ మసాజ్ చేస్తున్నట్టు చేసి తలని అలా టక్కుమని తిప్పేస్తుంది. ఇక మెడ పట్టేస్తుంది. ఏంటి నువ్వు అలా తిప్పేశావు, నా మెడ పట్టేసింది చూడు, ఇప్పుడు అంతా నీ వల్లే, కావాలని చేస్తున్నావు కదా నీతో పని చేయిస్తున్నానని అని చెప్పి శాన్విక అంటూ ఉంటే అప్పుడు బామ్మ, మరి లేకపోతే నువ్వేంటి ముసిముసిలు నవ్వు నవ్వుకుంటున్నావుగా, మేమిద్దరం చూడలేదు అనుకుంటున్నావా, కావాలని చెప్పి పల్లవితో ఇలా పనులు చేయించుకుంటున్నావు, నిజంగా నొప్పి అనుకొని పాపం అని చెప్పి తను నొక్కుతుంటే పని చేయించాలని చెప్పి ఇలా చేస్తున్నావు, నీకు అసలు బుద్ధి లేదు, నీకు ఇలాగే కావాలే అని చెప్పి బామ్మ కూడా అంటూ ఉంటే ఇక పల్లవి, నాతో పెట్టుకోకు, నీకు నిజంగా నాతో పని ఉంటే ఏమైనా అవసరం ఉంటే చెప్పు చేస్తాను, కానీ ఏదో పని చేయించాలని చెప్పి ఇలా చేసావనుకో ఇలాగే ఉంటుంది నా రియాక్షన్, ఏంటి ఆడపడుచు గారు ఇంకొకసారి నాతో పెట్టుకోకండి అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. సరే కానీ ముందు నా మెడ పట్టేసింది మళ్ళీ తిప్పు అని చెప్పి అనగానే, ఏంటి తిప్పేది, ఇలా తిప్పి మళ్ళీ అలా తిప్పా అనుకో మళ్ళీ నీకేమైనా అయితే నాకెందుకు వచ్చింది అని పల్లవి అంటూ ఉంటే, ఏంటి నా మెడ పట్టేసి అల్లాడుతున్నాను తిప్పు అని చెప్పి శాన్వి, బామ్మ నువ్వేనా చెప్పు అని చెప్పి అంటుంది శాన్విక. సరేలేమ్మా ఏడుస్తుందిగా చేయి కొంచెం అని చెప్పి అనగానే, సరే బామ్మగారు మీరు చెప్పారు కాబట్టి చేస్తున్నాను అని చెప్పి పల్లవి మళ్ళీ మెడని సెట్ చేస్తుంది. ఇంకొకసారి ఈ పల్లవితో పెట్టుకోకు, పని చెప్పాలంటే చెప్పు, కానీ కావాలని చేస్తే మాత్రం అస్సలు ఊరుకునేది లేదు అని చెప్పి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క చరణ్ ఒక్కడే కూర్చొని ఇక మ్యూజిక్ ట్యూన్ చేద్దాం ఇవాళ ఎలాగైనా అని చెప్పి చేస్తూ ఉంటాడు. ట్రై చేస్తూ ఉంటే తన బ్రెయిన్లో అన్నీ వీటి గురించి పెళ్లి గురించి ఆలోచనలు అనమాట. ఈ పల్లవితో అనుకోకుండా ఇలా పెళ్లి సెట్ అయింది ఏంటి అని చెప్పి ఆ పోలీసులు రావడం, ఆ గెస్ట్ హౌస్ అవన్నీ, ఆ సీన్ గుండమ్మ ఇవన్నీ సీన్స్ అన్నీ తన మైండ్లో మెదలాడుతూ ఉంటాయన్నమాట. ఇక అదే ఆలోచిస్తూ పల్లవి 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 అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే అటువైపుగా వెళ్తున్న పల్లవి, ఏంటి ఏంటి బాబు చరణ్, నా పేరు తలుస్తున్నావేంటి అనగానే, నిన్ను ఎలా వదిలించుకోవాలో అర్థం కాక అని చెప్పి చరణ్ అంటాడు. ఓ ఇంకా నా మీద ప్రేమతో నా పేరు తలచావేమో అనుకున్నాను, ఇంతకీ ఏంటి ప్రాబ్లం ఏంటి అని చెప్పి అడుగుతుంది పల్లవి. ఏంటి ప్రాబ్లం అంటావేంటి, అసలు నేను మంచి మ్యూజిక్ ట్యూన్ చేద్దామంటే అస్సలు ఇంట్రెస్ట్ సెట్ అవ్వడం లేదు అని చెప్పి అంటాడు చరణ్. అన్నీ పట్టించుకుంటే ఇలాగే ఉంటుంది, జరిగిందాన్ని నువ్వేం మార్చలేవు కదా, పాత పాటి వాటిని ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు, ఇంట్రెస్ట్ దాని మీదే పెట్టు వస్తుంది. ఏది ఒకసారి ఇటు గిటార్ ఇవ్వు అని చెప్పి అనగానే ట్యూన్ చేసి అమ్మా అయితే మరి నీకు అంత బాగొచ్చా, ఏది చెయ్యి, ఏదో ఈజీగా చెప్తున్నావు, ఈజీగా అన్నట్టుగా చెయ్యి కావాలంటే అని చెప్పి గిటార్ తన చేతిలో పెడతాడు. ఇక పల్లవి గిటార్ తీసుకొని చూడు ట్రై చేస్తాను ఏదో అని చెప్పి ఒక ట్యూన్ ప్లే చేస్తుందనమాట. ప్లే చేశాక ప్లే చేస్తూ ఉంటే చరణ్ ఏమో దీని మొహానికి ఇంత మంచి టాలెంట్ ఏంటి, ఇంత మంచి ట్యూన్ వచ్చింది అని చెప్పి చూస్తూ ఉంటాడు షాక్ అయిపోయి చరణ్ కూడా. ఇక పల్లవి అదంతా ప్లే చేశాక తీసుకొని గిటార్ అనుకోకుండా ప్లే చేశాను కానీ మంచి ట్యూన్ వచ్చింది కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది పల్లవి చరణ్ని. అప్పుడు చరణ్ నీ మొహంలా ఉంది, వాంతి వచ్చేలా ఉంది ఈ ట్యూన్ చూస్తే అని చెప్పి చరణ్ అంటాడు. సరేలే నువ్వే చేసుకో అయితే అని చెప్పి గిటార్ తన చేతిలో పెట్టేసి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు చరణ్ అనుకుంటాడు, ఇది పైకి ఇలా కనిపిస్తుంది కానీ దీనికి టాలెంట్ బాగానే ఉంది అని చెప్పి పల్లవి ప్లే చేసిన ట్యూన్నే మళ్ళీ తను ప్లే చేస్తూ ఉంటాడనమాట. ఇక పల్లవి వెళ్లకుండా మళ్ళీ వెనకొచ్చి చూస్తూ ఉంటుంది. ఇక చరణ్ పక్కనే ఉన్న పల్లవిని చూసి షాక్ అవుతాడు. నా ట్యూన్ చూస్తే వామిటింగ్ వచ్చేలాగుంది అది ఇది అన్నావు, మళ్ళీ అదే ట్యూన్ ఎందుకు ప్లే చేస్తున్నావు, వాంతి రావడం కోసమా? సరేలే చేసుకో, అయినా నా ట్యూన్ని నీకు ఇచ్చేసాలే వాడుకో అని చెప్పి అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. మరోపక్క ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే గుండమ్మ వాళ్ళ ఫ్యామిలీని చూపిస్తారనమాట. గుండమ్మ పొద్దున్నే లేచి తలస్నానం చేసి రెడీ అవుతుందనమాట శారీ కట్టుకొని. ఇక బెడ్రూమ్లో ఉన్న వాళ్ళ హస్బెండ్ ఆదిత్యని, ఏమండి లేవండి, పొద్దున్నే లేట్ అవుతుంది కదా లేవండి అని చెప్పి లేపుతూ ఉంటుంది. అబ్బా ఆగు గుండమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి నా లేపితే లేవడం లేదు అని చెప్పి లేవండి అని చెప్పి దగ్గరకు వచ్చి లేపుతూ ఉంటే ఇక గుండమ్మను పట్టుకొని ఆదిత్య హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ అని చెప్పి విష్ చేస్తాడు. ఇక ఇద్దరు ఒకరినొకరు అలా కాసేపు చూసుకొని మీకు కూడా సరే లేవండి గుడికి వెళ్ళాలి కదా ఆలస్యం అవుతుంది అని చెప్పి గుండమ్మ అనడంతోని సరే అని చెప్పి ఇక ఇద్దరు రెడీ అవుతారనమాట గుడికి వెళ్దాం అని చెప్పేసి. ఇక రెడీ అయ్యి వాళ్ళ రూమ్లో నుంచి బయటికి రాగానే బయట ఫ్లవర్స్తో డెకరేట్ చేసి ఉంటుంది. కింద అక్కడ ఏమని రాసిందంటే అమ్మా నాన్నకి పెళ్లి రోజుకి శుభాకాంక్షలు అని చెప్పి పల్లవి ఏదంతా చేస్తుందనమాట డెకరేషన్. ఇక బయట రూమ్ బయటే ఇటు శ్రీనివాసరావు అంటే గుండమ్మ వాళ్ళ మావయ్య, అటు పల్లవి అలాగే గీత ఉంటారనమాట. హ్యాపీ మ్యారేజ్ డే అని చెప్పి అందరూ విష్ చేస్తూ ఉంటారు. హ్యాపీ మ్యారేజ్ యానివర్సరీ అని చెప్పి ఇలా వాళ్ళ మామయ్య కూడా విష్ చేస్తారు. ఇక ఇటు పల్లవి అయితే అమ్మ నాన్న మీ ఇద్దరికి పెళ్లి రోజు శుభాకాంక్షలు, మీ ఇద్దరు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి కలిసిమెలిసి అని చెప్పి విష్ చేస్తూ ఉంటుంది. పెద్దమ్మ పెద్దనాన్న మీకు కూడా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని గీత కూడా విష్ చేస్తుందనమాట. ఇదిగో ఇదంతా పల్లవియే డెకరేట్ చేసింది తనే, ఇంకా ఇదే కాదు కేక్ కటింగ్ కూడా ఉంది అని చెప్పి గీత చెప్తూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి వస్తుందన్నమాట వైష్ణవి. ఓ ఇవాళ మీ పెళ్లి రోజా, హ్యాపీ మ్యారేజ్ డే, ఈ పల్లవి మామూలుది కాదులే, ప్రతి ఒక్కరిని బుట్టలో వేసుకోవడంలో మామూలు పర్ఫెక్ట్ కాదు. అక్కడ ఆ అబ్బాయిని కూడా ఇలాగే బుట్టలో వేసుకుంది, అందుకే వాడి మెడక్కి చుట్టుకుంది, పెళ్లి చేసుకోక తప్పడం లేదు అని చెప్పి పల్లవి గురించి అలా నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటుంది వైష్ణవి. అప్పుడు శ్రీనివాసరావు, ఏమ్మా నీకు ఎప్పుడు ఎలా మాట్లాడాలో ఎక్కడ ఎలా మాట్లాడాలో అస్సలు తెలియనే తెలియదే, ఇప్పుడు ఎందుకు అలా మాట్లాడుతున్నావు దా పల్లవి గురించి అని చెప్పి అనగానే ఇక గుండమ్మ కూడా అందుకొని, నీకు పల్లవి గురించి తక్కువ చేసి మాట్లాడదని ఎన్నిసార్లు చెప్పాను వైష్ణవి, అయినా కూడా నీవు ఎన్నిసార్లు చెప్పినా ఇలాగే బిహేవ్ చేస్తావు, నీకెందుకు పల్లవి మీద అంత కోపం? అసలు నీ పెళ్ళి నీ కూతురు పెళ్లి చేసి పంపించావు, తను అక్కడ హ్యాపీగా ఉందా భర్తతో ఏంటి, సరిగ్గా కాపురం చేసుకుంటుందా లేదా అని ఏమైనా పట్టించుకున్నావా? పెళ్లి చేసి పంపించావు అంతే. నా మాటకు విలువిచ్చి పల్లవి అక్కడ ఉంటుందని చెప్పాను కూడా, నీ కూతురు కోసమే అక్కడ ఉంచానని కూడా నీకు చెప్పాను, అయినా కూడా నువ్వు పల్లవి గురించి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు పల్లవి అంటుంది, వదిలే అమ్మా, మీ పెళ్లి రోజు కూడా ఎందుకు తనతో గొడవ, వదిలేసేయి, మీరిద్దరూ హ్యాపీగా ఉండాలి, మీకోసం నేను స్వీట్ కూడా చేశాను అని చెప్పి స్వీట్ కూడా తీసుకొచ్చి ఇద్దరికి పెడుతుందనమాట, తనే తినిపిస్తుంది. కేక్ కటింగ్ ఉంది అని చెప్పి ఇక టేబుల్ వేసి కేక్ కటింగ్ కూడా చేపిస్తూ ఉంటుందన్నమాట. ఇక ఇద్దరు అటు గుండమ్మ అటు అలాగే ఆదిత్య ఇద్దరు కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటారు. పల్లవికి ఇక గీతకి అందరూ కేక్ కటింగ్ అయిపోయాక మమ్మల్ని ఆశీర్వదించండి మామయ్య అని చెప్పి గుండమ్మ అటు ఆదిత్య వాళ్ళ మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకోబోతూ ఉంటే కలకాలం పిల్ల పాపలతో సంతోషంగా ఉండండి అని ఆయన చెప్పబోతూ ఆగిపోయి కలకాలం సంతోషంగా ఉండండి అని చెప్పి అంటారనమాట. అంటే ఫ్లోలో అలా వచ్చేసిందిరా ఏమనుకోకండి అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే ఇక అది కవర్ చేయడానికి పల్లవి మనసులో అనుకుంటుంది, మా తాతయ్య గారు మేమిద్దరం పిల్లలమే కదా, అమ్మ నాన్న పిల్ల పాపలతో సంతోషంగా ఉంటారు, ఇటు గీత ఒక పాప నేను ఒక పాప, అమ్మ నాన్న సంతోషంగానే ఉన్నారు అని చెప్పి అలా కవర్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత పల్లవి, అమ్మ నాన్న మనం గుడికి వెళ్దాము, ఈరోజు మీ పెళ్లి రోజు కదా, అర్చన చేయిస్తాను, గుడిలో ఆల్రెడీ అన్నీ చెప్పి పెట్టాను, గుడికి వెళ్దాము అందరం అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు గీత అంటుంది, అది పల్లవి తాతయ్యకి హాస్పిటల్లో అపాయింట్మెంట్ ఉంది, హాస్పిటల్ తీసుకెళ్ళాలి తాతయ్యని అని చెప్పి అనగానే అప్పుడు శ్రీనివాసరావు, పర్లేదులే అమ్మా, అమ్మ పల్లవి నువ్వు అటు గుండమ్మ ఆదిత్య మీరు వెళ్ళండి గుడికి, నేను గీత ఇటు హాస్పిటల్కి వెళ్తాంలే, ఎవరు ఏం ఆగద్దు అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటారు. ఇక పల్లవి సరే అని చెప్పి ఇక మనసులో ఇలా అనుకుంటుంది, పంతులు గారిని ఏమైనా అడగాలి, అసలు ఎన్ని రోజులు వీళ్ళే కదా మా అమ్మ నాన్న, ఎన్ని రోజులు ఇలా చెప్పకుండా ఉండాలి, ఏమన్నా పూజలు ఏమైనా చేయిస్తే త్వరగా నేనే వీళ్ళ కూతునని చెప్పే ఇదేమైనా ఉంటుందేమో, మా అమ్మ నాన్నకి నేనే వాళ్ళ కూతుర్నని వాళ్ళు వెతికే కూతుర్నని చెప్పేయాలని చాలా మనసులో ఆరాటంగా ఉంది, ఏమైనా పరిష్కారం ఉందేమో కనుక్కుంటాను పంతులు గారిని అని చెప్పి అనుకుంటూ ఉంటుంది పల్లవి. సో ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.